ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మానసిక ఒత్తిడిని తగ్గించి స్ట్రెస్ యాంగ్జైటీ లెవెల్స్ని నార్మల్గా తీసుకెళ్ళటానికి ఉపయోగపడే ఉజ్జయిని ప్రాణాయామం ఎలా చేయాలో తెలుసుకోబోతున్నాం. ఆ ఉ మ కలయికే ఓంకారము. ఈ ఉజ్జయిని ప్రాణాయామంతో కాంబినేషన్ ఆ ఓంకారాన్ని ఉచ్చరిస్తూ కనుక మనం చేస్తే మన లోపల స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ బాగా తగ్గిపోతుంది. ఇది బ్యాడ్ హార్మోన్, మోతాదుకు మించి ఎక్కువ ప్రొడ్యూస్ అయితే చాలా చెడు చేసేస్తుంది. దానివల్లే మనకి స్ట్రెస్ అనేది ఎక్కువ అయిపోవటానికి కారణం ఉంటుంది. అందుకని కార్టిజాల్ని ఎడ్రినలిన్ ఓవర్గా ప్రొడ్యూస్ అయితే ఎడ్రినలిన్ హార్మోన్ని తగ్గించడానికి, హ్యాపీ హార్మోన్స్ అయిన డోపమైన్, సెరటోనిన్, గాబా, ఎండార్ఫిన్స్ ఇట్లాంటి హార్మోన్స్ని ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యేటట్టు చేయటానికి ప్రాణాయామ టెక్నిక్లు బాగా ఉపయోగపడతాయి. మీరు ధ్యాన మార్గాలు చాలామంది ఆచరిస్తుంటారు. ధ్యాన మార్గంలో మనసు నిలకడగా కుదరట్లేదు, రకరకాల ఆలోచనలు వచ్చి నాకు నిలకడగా ధ్యానం చేయలేకపోతున్నాను అనేవారికి కూడా ముందు ఈ ఉజ్జయిని ప్రాణాయామం ఓంకారంతో ఇట్లా గనక చేసి ఆ తర్వాత మీరు ధ్యానంలో కూర్చోండి. మీ ఆలోచన ఫోర్స్ తగ్గుతుంది, ఒత్తిడి బాగా తగ్గుతుంది, మనసు స్టేబుల్గా ఉండి ఫ్రీగా ఆలోచన లేకుండా మంచిగా కామ్ డౌన్ అయిపోతుంది. అలాంటి కండిషన్స్ మీకు మైండ్కి వచ్చిన తర్వాత అప్పుడు మీరు ధ్యానంలో కూర్చుంటే చాలా బాగా ధ్యానం చేస్తారు, ఒత్తిడి ఇంకా బాగా తగ్గుతుంది ధ్యానం ద్వారా. అలా మానసిక ఒత్తిడిని తగ్గించడానికి అద్భుతంగా ఉపయోగపడే ఉజ్జయిని ప్రాణాయామం మరి ఓంకారంతో ఎట్లా చేస్తే బాగుంటుందో ఇప్పుడు మనం ప్రాణాయామం. నడుము లైన్గా పెట్టి కూర్చుంటాం. పద్మాసనంలో ఇప్పుడు కూర్చోవడం జరిగింది. ఇలా వేయటం అందరికీ సాధ్యం కాదు కాబట్టి వజ్రాసనంలో కూర్చోవచ్చు. వజ్రాసనం కూడా కూర్చోవడానికి రాకుండా ఇబ్బంది పడేవారు ఎవరైనా ఉంటే కుర్చీలో కానీ బల్ల మీద కానీ కూర్చుని నడుము లైన్గా పెట్టి కూర్చుంటే సరిపోతుంది అనమాట. తర్వాత కళ్ళు మూసుకుని చేతుల్ని ఆ విధంగా పెట్టిన తర్వాత దీర్ఘంగా గాలిని తీసుకుని ఇక నోరు మూసేస్తాం. ఇక శబ్దం చేస్తూ గాలిని అంట గాలి మొత్తాన్ని నిదానంగా ఒక అర నిమిషం, నిమిషం సేపు సుమారుగా అట్లా వదులుతూ ఉండాలి. కంప్లీట్గా గాలి వదలటం పూర్తయిన తర్వాత మళ్ళీ దీర్ఘంగా రెండు ముక్కు రంధ్రాల ద్వారా గాలిని ఛాతీ నిండుగా పీల్చుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ అది అయ్యేంత వరకు అట్లా హమ్మింగ్ సౌండ్ లాగా గాలిని అట్లా వదులుతూ మనం ఉండాలి. వదిలేటప్పుడు అట్లా ఎంత నిదానంగా వదలగలిగితే అంత మంచిది.
గాలిని అలా పూర్తిగా అయ్యే వరకు వదిలేస్తాం. ఆ తర్వాత దీర్ఘ శ్వాస తీసుకుని ఇట్లా ఒక 5-10 సార్లు 15 సార్లు చేయగలిగితే మెదడుకు చాలా మంచిదన్నమాట. తలలో వచ్చే ఆ కరెంట్లో మార్పులు మెదడుని చల్లబరచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఉజ్జయిని ప్రాణాయామం. మానసిక ఒత్తిడితో బాధపడేవారికి ఇలాంటి టెక్నిక్తో పాటు మీరు సమవర్తి ప్రాణాయామం కూడా చేస్తే బాగుంటుంది. మరి మన వీడియోస్ యూట్యూబ్లో కొడితే సమవర్తి కూడా మీకు ఇట్లా నేను చూపించాం కదా, అలాంటిది మీరు కూడా రోజు పడుకున్నప్పుడు ఒత్తిడిగా ఉన్నప్పుడు కనుక మీరు చేసుకుంటే చాలా చాలా ఒత్తిడి తగ్గిపోతుంది అన్నమాట. అందుకని ఆహారాల్లో న్యాచురల్గా హ్యాపీ హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేసే హై ఫైబర్ ఫుడ్స్, ముఖ్యంగా fruits, salads, sprouts, dry fruits ఇట్లాంటివి ఎక్కువ తినండి. గుడ్ హార్మోన్స్, హ్యాపీ హార్మోన్స్ బాగా పెరుగుతాయి, స్ట్రెస్ హార్మోన్స్ బాగా తగ్గుతాయి. అందుకని డైట్ కూడా ప్రేగుల్లో హ్యాపీ హార్మోన్స్ ప్రొడక్షన్కి బాగా సపోర్ట్ చేస్తుంది. 50% పైన హ్యాపీ హార్మోన్స్ అనే ప్రేగుల్లోనే తయారవుతాయి. కాబట్టి మీరిచ్చే డైట్ని బట్టి కూడా మీ ఒత్తిడి తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అందుకనే జైసాన్ వైసామన్ అనే సామెత మనం విన్నాం కదా. అంచేత మంచి ఆహారం తినండి, ఒత్తిడిని తగ్గించుకోండి, ఇలాంటి ప్రాణాయామాలు అభ్యాసం చేయండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.